హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మసాలా ఎగ్ ఆమ్లెట్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ మసాలా ఎగ్ ఆమ్లెట్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులో కానీ, రసంలో కానీ, చారులో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం రండి. మసాలా ఎగ్ ఆమ్లెట్ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలి. వేడి అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగుని, పచ్చిమిరపకాయల తరుగుని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. ఈ ఎగ్ మసాలా ఆమ్లెట్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, చపాతీలోకి కానీ, రోటీస్లో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలండి. టొమాటో పీసెస్ ఆప్షనల్ అండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే సన్నగా తరిగిన టొమాటో పీసెస్ను కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా ఎగ్ ఆమ్లెట్ చాలా ఈజీగా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే. పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఏం కూరలు లేకపోయినా కూడా ఇలా మసాలా ఎగ్ ఆమ్లెట్ని మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా తినేయచ్చండి. ఇలా అన్నీ కూడా వేయించేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటో ముక్కలు అన్నీ బాగా వేగిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇవన్నీ కూడా వేగినవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, టొమాటో ముక్కల్ని అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక 2 కోడిగుడ్లని బీట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఒక 2 కోడిగుడ్లను తీసుకున్నానండి. ఒక 2 కోడిగుడ్లను మనం తీసుకొని ఈ ముక్కల్లోనే మనము ఆనియన్ పీసెస్లోనే బీట్ చేసుకొని వేసుకోవాలి. 2 కోడిగుడ్లను బీట్ చేసుకొని ఈ ఉల్లిపాయ తరుగుల్లో వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే కారంను కూడా యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఎక్కువ కారంని యాడ్ చేసుకోండి. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలాని, ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఎగ్స్ని, ఈ మసాలాను అంతా కూడా బీట్ చేసుకోవాలండి. ఇలా కోడిగుడ్లని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఆమ్లెట్ వేసేసుకోవాలి. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని కొంచెం తగ్గించే వేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత ఇందాక మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని, మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆమ్లెట్ బాగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి వేసుకోవాలండి. ఇలా రెండో వైపుని టర్న్ చేసుకొని వేసుకుందాము. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలండి. ఒక మూత పెట్టుకొని 1 మినిట్ అలా వేగనిద్దాము. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన మసాలా ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.